దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు చూడండి. నేను త్వరగా వచ్చుచున్నాను, మీరు కలిగి ఉన్న మీ కిరీటాన్ని ఎవరు అపహసించుకోకుండా జాగ్రత్తగా పట్టుకోండి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఆయన ఎవరు త్వరగా వస్తున్నారండి? యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా వచ్చుచున్నాను అని చెప్పేసి అంటున్నాడండి. త్వరగా వచ్చుచున్నాను, మీకు కలిగి ఉన్నది మీరు జాగ్రత్తగా గట్టిగా పట్టుకోండి అంటే రక్షణ మార్గము, రక్షణ మనం జాగ్రత్తగా మరి సాతాను దొంగిలించకుండా, సాతాను చేతిని అపహరించకుండా, సాతాను దానిని ఎత్తుకెళ్లకుండా మనం ఏం చేయాలంటే మన రక్షణ మనం జాగ్రత్తగా చూచుకోవాలని చెప్పేసి లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు అండి. నీ కిరీటాన్ని చూడండి, నీ కిరీటాన్ని సాతాను మోసగించి, నీ రక్షణ మోసగించి, నిన్ను చిక్కులో పడేసి లేకపోతే గోతులో పడేసే విధంగా లేకుండా జాగ్రత్తగా దానిని కాపాడుకోమని చెప్తున్నాడండి. ఎంతమంది మరి మన రక్షణ కాపాడుకుంటున్నాము లేదా మన రక్షణని చేయి జారి విడుచుకుంటున్నాము అన్నది ఒకసారి గమనించుకోవాలండి. రక్షణ చేయి జారి విడుచుకుంటే మన పరలోక రాజ్యానికి వారసులం కామండి. మనం కలిగి ఉన్న రక్షణ ఎవరు దొంగలించకుండా, ఎవరు తీసుకెళ్లకుండా. మరి చూడండి, ఈ లోకంలో ఆస్తులు పాస్తులు అన్నీ దాచిపెట్టుకుంటాం, కానీ రక్షణ దేవునికి మహిమ కలుగును గాక. లేఖనాల ద్వారా దేవుడు మాట్లాడుచున్నాడు చూడండి. నేను త్వరగా వచ్చుచున్నాను, మీరు కలిగి ఉన్న మీ కిరీటాన్ని ఎవరు అపహసించుకోకుండా జాగ్రత్తగా పట్టుకోండి అని చెప్పేసి దేవుడు చెప్తున్నాడండి. ఆయన ఎవరు త్వరగా వస్తున్నారండి? యేసుక్రీస్తు ప్రభువారు త్వరగా వచ్చుచున్నాను అని చెప్పేసి అంటున్నాడండి. త్వరగా వచ్చుచున్నాను, మీకు కలిగి ఉన్నది మీరు జాగ్రత్తగా గట్టిగా పట్టుకోండి అంటే రక్షణ మార్గము, రక్షణ మనం జాగ్రత్తగా మరి సాతాను దొంగిలించకుండా, సాతాను చేతిని అపహరించకుండా, సాతాను దానిని ఎత్తుకెళ్లకుండా మనం ఏం చేయాలంటే మన రక్షణ మనం జాగ్రత్తగా చూచుకోవాలని చెప్పేసి లేఖనాల ద్వారా దేవుడు తెలియపరుస్తున్నాడు అండి. నీ కిరీటాన్ని చూడండి, నీ కిరీటాన్ని సాతాను మోసగించి, నీ రక్షణ మోసగించి, నిన్ను చిక్కులో పడేసి లేకపోతే గోతులో పడేసే విధంగా లేకుండా జాగ్రత్తగా దానిని కాపాడుకోమని చెప్తున్నాడండి. ఎంతమంది మరి మన రక్షణ కాపాడుకుంటున్నాము లేదా మన రక్షణని చేయి జారి విడుచుకుంటున్నాము అన్నది ఒకసారి గమనించుకోవాలండి. రక్షణ చేయి జారి విడుచుకుంటే మన పరలోక రాజ్యానికి వారసులం కామండి. మనం కలిగి ఉన్న రక్షణ ఎవరు దొంగలించకుండా, ఎవరు తీసుకెళ్లకుండా. మరి చూడండి, ఈ లోకంలో ఆస్తులు పాస్తులు అన్నీ దాచిపెట్టుకుంటాం, కానీ రక్షణ.